Hello, so welcome to YouTube channel Green and Glowing. Actually నేను లాంగ్ వీడియోస్ చేసి చాలా గ్యాప్ వచ్చింది. యాక్చువల్లీ నేనేమనుకున్నా అంటే ఒక క్లాత్ తీసుకున్నాను నేను. ఇది ఎందుకు అంటే మనకి దేవుడి గదిలో వెనకాల బ్యాక్ డ్రాప్ కింద దీని మీద పెయింట్ చేద్దాం కదా మంచి రంగోలీ అని అనుకున్నాను అనమాట. సో దీనికి పండగ ముందు చేద్దాం అనుకున్నాను, సమ్ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా అలాగా అవన్నీ అయిపోయేటప్పటికి స్టార్ట్ చేస్తున్నాను. ఈవెన్ ఇప్పుడు దీపావళికి కూడా అవ్వదు, మేబీ సంక్రాంతికి యూజ్ అవుతుందేమో. సో ఇప్పుడు నేను ట్రై చేస్తా జస్ట్. ఓకే చూద్దామా. ఫస్ట్ మనము ఒక రెఫరెన్స్ తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఒకటి అనుకున్నాను మైండ్లో, అంటే చుక్కల ముగ్గులు ఉంటాయి కదా ఆ కైండ్లో వేయాలి అని చెప్పేసి. మనం యాక్చువల్లీ దీనికి ఫస్ట్ నార్మల్గా మనం డ్రా చేయడానికి వైట్ పెన్సిల్ ఉంటుంది, శారీ పెయింట్ చేసినప్పుడు వైట్ పెన్సిల్ ఉంటుంది. నేను ఆ రోజు షాప్లో అడిగితే లేదన్నారు ఆవిడ. సో మనం చాక్ పీస్ యూస్ చేస్తున్నాం. సో కొంచెం ప్లేస్ పైన వదిలేసా. చుక్కలు పెట్టుకోండి. యాక్చువల్లీ ఇక్కడ వీలవ్వట్లా, బట్ నేను డ్రా చేద్దామని ఫిక్స్ అయ్యా కాబట్టి. నేను కనిపిస్తే వీడియో కనపట్లేదు, వీడియో కనపడితే నేను కనపట్లేదు. ఓకే, ఇప్పుడు కూడా కనపట్లేదు. ఓ షట్, సపోర్ట్ లేకుండా వీడియోస్ చేయడం చాలా కష్టం. ఇలా ఎలా వేయాలి తెలియట్లా. నేను వేస్తుంటే నేను కనపట్లేదు, అది చూపిస్తే అది చూపిద్దామంటే నేను కనపట్లేదు, నేను కనపడాలంటే అది కనపట్లేదు. ఏం చేయాలి? ఎలా పెట్టాలి camera? Okay, let me try in another way. Okay, ఇంకొక విధంగా ట్రై చేద్దాం. వెయిట్, ప్రస్తుతానికి ఇదే, ఇంకా నేను ఏం చేయలేను.
చాక్ పీస్తోనే కదా, పర్లేదు, నేను పెయింట్ వేసినప్పుడు నీట్గా చూపిస్తా. చాలా టాస్క్ లాగా ఉంది మనకేమీ సరైన ఎక్విప్మెంట్ లేకపోతే. నేను ఆలోచిస్తా ఏం చేయాలా అని. ఈ చాక్ పీస్తో పెట్టడం కూడా టాస్క్ లాగానే ఉంది. ఇది చేతికి హ్యాండ్కి అంటుకుపోతుంది, క్లాత్కి కూడా అంటుకుపోతుంది. మీరు ఒకవేళ పెయింట్ వేయాలని ఉద్దేశం ఉంటే చాక్ పీస్ ప్రిఫర్ చేయకండి, వైట్ పెన్సిల్ ఉంటుంది, అది తీసుకోండి. మనం ఇప్పుడంటే ఇలా వేస్తున్నాం కానీ పెయింట్తో ఇలా మూవ్ చేస్తే వేయలేం. సో ఒక లైన్ పెట్టాను, will see how it come. Voice వినిపిస్తుందా? నేను చాలా స్లోగా మాట్లాడుతున్నాను యాక్చువల్లీ. చాలా రూమ్ అంతా సైలెంట్గా ఉంది కాబట్టి. వెయిట్, అవ్వట్లే. పెట్టిన చుక్కల కన్నా అంటుకున్న చాక్ పీస్ ఎక్కువ ఉంది దీనికి. క్లాత్ చాలా షిమ్మరీగా ఉంది. It's okay, let's go. Actually ఇవి వేయడానికి ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఫ్రేమ్స్, సర్కిల్ ఫ్రేమ్స్, అవి తీసుకుంటే బాగుంటుంది అనుకుంటా. కానీ నాకు అది వేయడం రాదు, అది బిగించడం రాదు. So that I won't prefer. కొంచెం ఓకే, చుక్కలు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఒక్కసారి నేను బుక్ చూడాలి, నేను మర్చిపోయాను. నా మైండ్లో ఉన్న డిజైన్ ఇది, దీని మీద ఎలా వస్తుందో చూద్దాం.